Subscribe to the my YouTube channel. అన్ని రకాల మిర్చి రకాలు చేయబడుతుంది. కర్నూలు డీడీ వచ్చేసి 8,000 నుంచి 10,000, 375 10,000 నుంచి 12,000, 283 10,000 నుంచి 14,000, బిఎఫ్ రకాలు 10,000 నుంచి 12,000, 341 8,000 నుంచి 11,000, 5531 8,000 నుంచి 10,000, 355 9,000 నుంచి 15,000, ఆర్మూర్ వచ్చేసి 10,000 నుంచి 13,000, రోబోట్ రకం వచ్చేసి ఫ్రెండ్స్ 11,000 నుంచి 17,700, షార్క్ వన్ వచ్చేసి 10,000 నుంచి 16,000, క్లాసిక్ రకంలో వచ్చేసి 9,000 నుంచి 12,000, 275 వచ్చేసి 10,000 నుంచి 11,000, 2043 వచ్చేసి 12,000, బంగారం రకం 13,000, సూపర్ 10 వచ్చేసి 11,000 నుంచి 16,000 ఫ్రెండ్స్. తేజ రకం వచ్చేసి 10,000 నుంచి 18,000 ఫ్రెండ్స్. అన్ని రకాల తాలు 7,000 నుంచి 10,000 వరకు పోయినా. ప్లీజ్.